అంటే అది కాలేజ్ లో నేను ఇంకా మేట్ వెళ్ళాడు ఏం చేస్తున్నారు ఆ బుక్ ఏంటి ఇది గ్రీన్ బుక్ సమానత్వంలో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకో ఇందులో రాసుకొని సమానత్వాన్ని బ్యాలెన్స్ చేద్దాం రెడ్ బుక్ కాన్సెప్టా సరిపోదా శనివారం కాన్సెప్ట్ ఇప్పుడేం సరిపోలేదు నేను వైన్ వాసనే చూడలేదు నువ్వు అయితే నేను కూడా వైన్ తాగి అయితే నేను ఒకసారి స్మోక్ కూడా చేశాను అది కూడా రాసుకోండి వార్ని ఎన్ని అదో చేసావు అన్ని చెప్పు రాసుకుంటా నేనన్నీ ఒకటేసారి చెప్పుకుంటూ పోతే కొత్త బుక్ కొనాలి ముందు రెండు రాసుకోండి సరే ఎప్పుడు చూడు పెళ్లి చూపుల్లో మగవాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని అడుగుతారు కానీ ఆడవాళ్ళకి అడగరు అడిగితే అన్ని బయటకు వస్తాయి ఓ హలో ఒక్కసారి టేస్ట్ చేస్తే అది ఫన్ కంటిన్యూగా తాగితే అది హ్యాబిట్ ముందు ఆ రెండింటికి తేడా తెలుసుకో నాకు అనవసరం నేను కూడా వైన్ తాగి సిగరెట్ కాల్చి సమానత్వం చేస్తా పోనీయన్ సల్వన్ సినిమా ఈడ సమానత్వం నాకు ఎప్పటికీ అర్థం కాదు ఎటు వెళ్తున్నావు చిన్నప్పుడు నాకు పిచ్చుకుక్క కరవడం వల్ల బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజెక్షన్లు పడ్డాయి వెళ్లి పిచ్చుకుక్కను తీసుకొస్తాను సమానత్వం కోసం మీరు కరిపించుకోండి సరిపోద్ది సిస్టర్ సమానత్వం లేడా బయటికెళ్ళాడు మీరు లోపలికి రండి ఏంటి టెన్షన్గా ఉన్నావు ఈ అమ్మాయి పేరు మేఘన ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకుందామని నీకు లవర్ ఉందా నాకెప్పుడు చెప్పలేదే ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయింది ఇంతవరకు వస్తుంది అనుకోలేదు ఇన్స్టా లవ్వా నాకున్న ఒకే ఒక్క లేడీ ఫాలోవర్ మేఘన నేను ఏం పోస్ట్ పెట్టినా లైక్ కొట్టి పాజిటివ్గా కామెంట్ పెట్టేది ఒకే ఒక్కడు రాఘవా హాయ్ రఘు హాయ్ మీకు తిన్నావా ఇప్పుడే తిన్నా మరి నువ్వు నువ్వు తిన్నావు కదా నా నాకాకలి తీరిపోద్దిలే హౌ క్యూట్ చిన్నప్పటి నుంచి నేను అంతేలే ఇప్పుడు చూసిన ఇన్స్టాగ్రామ్ డిపిలో మహేష్ బాబు ఫోటో పెడతావు కానీ నీ ఫోటో పెట్టవెందుకు నేను చాలా బాగుంటాను కదా దిష్టి తగులుతుందని మా అమ్మ పిక్స్ పెట్టనివ్వదు మళ్ళీ నువ్వు సో క్యూర్ట్ అవును రోజు పది సెల్ఫీలు అప్లోడ్ చేస్తావు కదా ఈ రోజు ఎందుకు ఐదుతో ఆపేసావు కోల్డ్ వల్ల మేకప్ ఉండట్లేదురా అందుకని ఎక్కువ సెల్ఫీలు దిగలేదు మా మేఘ బంగారంకి జలువు చేసిందా ఆవిరి పట్టి బెడ్షీట్ కప్పుకొని పడుకో రేపు తగ్గిపోతుంది సరేనా ఉంటాను గుడ్ నైట్ బేబీ ఏంట దానికి పడిపోయావా సర్లే కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి పెళ్లి చేసుకుందామంటే ఇంట్లో ఒప్పుకోవట్లేదు ఫ్రెండ్స్ కూడా ఎవరు హెల్ప్ చేయట్లేదు చాలా బాధగా ఉంది ఏ ఇంస్టాగ్రామ్ లో లైక్లు ఇంటి దాకా వచ్చిందంటే ఖచ్చితంగా అని అందరూ అంటున్నారు సమానత్వం అయితే అర్థం చేసుకొని హెల్ప్ చేస్తాడేమో అని సరైన దగ్గరికే వచ్చావు నీ ఫ్రెండ్స్ హెల్ప్ చేయట్లేదని ఎంత బాధపడుతున్నావో మా ఆవిడ హెల్ప్ చేస్తే మించి అదేంటి నువ్వు పెళ్లి చూపులు ఎపిసోడ్ లో ఉన్నావు కదా అక్కడ మా ఆయన ఏం చేశాడో నీకు అర్థం కాలేదా అంటే ఆరు సమానత్వం మీద కంటే స్నాక్స్ మీద కొంచెం ఎక్కువ కాన్సంట్రేషన్ చేసిన